హాయ్ అండి అందరికీ, నేను లక్ష్మణ్, మీరు చూస్తున్నారు Laxman Information. ఇవాళ అయితే ఒక కొత్త ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. అదేంటంటే స్మాల్ స్క్రీన్ హిట్టు సిల్వర్ స్క్రీన్ ఫట్టు. అదే అంటే వీళ్ళు చేసిన సినిమాలన్నీ సిల్వర్ స్క్రీన్లో హిట్ కాకపోవచ్చు, కానీ స్మాల్ స్క్రీన్లో మాత్రం ఎప్పుడు వచ్చినా కానీ ప్రేక్షకులు మంచిగా ఆదర్శించి మంచి రేటింగ్తో రన్నింగ్ అవుతున్నాయి. అదే ఆ కాంబినేషన్ ఏంటంటే మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్, అదే మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న హీరో మహేష్ బాబు. నేను మహేష్ బాబు గారిని చాలాసార్లు సెట్లో చూశాను కాబట్టి ఆయన ఎంత జోవల్గా ఉంటారు, ఎన్ని పంచులు వేస్తారు, ఎంత జోవల్గా ఉంటారో అది నాకు తెలుసు. మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న హీరో. సో ఇవాళ గురించి వీళ్ళ గురించి అయితే ఒకసారి చూసుకుంటే కనుక వీళ్ళ కాంబినేషన్లో మూడు సినిమాలు వచ్చాయి. మూడు సినిమాలు కూడా యావరేజ్గానో లేకపోతే అలా కమర్షియల్గా అంత హిట్ కాకపోవడం జరిగింది, ఏది థియేట్రికల్గా. కానీ మన స్మాల్ స్క్రీన్ అంటే టీవీలో చూసుకుంటే మంచి హైయెస్ట్ రేటింగ్ వచ్చింది. అలా మూడు సినిమాలు రావడం జరిగింది. కమర్షియల్గా థియేట్రికల్గా హిట్ కాలే కానీ స్మాల్ స్క్రీన్లో మాత్రం చాలా హిట్ అయినాయి. అంటే బిగ్ బిగ్ స్క్రీన్లో వచ్చేసేసి సిల్వర్ స్క్రీన్లో వచ్చేసి ఫట్టు, స్మాల్ స్క్రీన్లో వచ్చేసి హిట్ అయినాయి. అవేంటో ఈ ఆ సినిమాలు ఏంటో చూసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఫస్ట్ రెండు వేల ఐదులో వచ్చేసి అతడు సినిమా వచ్చింది. ఏదైతే అదే త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో ఈ మహేష్ బాబు హీరోగా వచ్చిన అతడు సినిమా. అప్పటి వరకు ఒక లెక్క, ఆ తర్వాత ఈ సినిమా నుండి ఒక లెక్క అన్నట్టు ఉన్నది. ఎందుకంటే అప్పటి వరకు కూడా ఒక సినిమాల హీరో అంటే రాముడు మంచి బాలుడు అనే విధంగా ఉండేది. కానీ ఈ సినిమాతో ఫస్ట్ టైము మహేష్ బాబుని నెగిటివ్ రోల్ని, ఒక హీరోని ఇటు మహేష్ బాబుని నెగిటివ్ రోల్లో చూపించి మెప్పించిన సినిమా అని చెప్పొచ్చు. కానీ కమర్షియల్గా చూసుకుంటే థియేట్రికల్గా అంత కమర్షియల్గా హిట్ కాలేదు. కానీ సిల్వర్ స్క్రీన్లో ఈ సినిమా వచ్చి ఇప్పటికీ దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలుగా వస్తుంది. కానీ ఇప్పటికీ ఈ సినిమా టీవీలో వస్తే కనుక ఇంటిల్లి పాదే అంటే కుటుంబ సమేతంగా మంచిగా చాలా చక్కగా చూడవచ్చు అనేది ఈ సినిమా మనకు తెలుస్తూనే ఉంటుంది. ఇప్పటికి చాలా దా పంచ్ డైలాగులతో ఇద్దరు అంటే ఒక హీరో మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న హీరో, అదే ఒక డైరెక్టర్ కూడా మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న డైరెక్టర్, మంచి పంచులతో ఈ సినిమా కూడా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చాలా కామెడీ పరంగా కావచ్చు, పంచుల పరంగా కావచ్చు, చాలామంది ఎంజాయ్ చేస్తారు, చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఏ రోజు ఈ సినిమా టీవీలో వచ్చినా కానీ మంచి రేటింగ్తో దూసుకుపోతూ ఉన్నది. అదే కాకుండా ఇదే కాంబినేషన్లో వీళ్ళిద్దరు కాంబినేషన్లో మరొక సినిమా రెండు వేల పదిలో కలేజా సినిమా వచ్చింది. కలేజా సినిమా కూడా మంచి పంచులతో మంచి జవాల్గా ఉండే సినిమా. ఇటు యాక్షను ఇటు లవ్ ప్లస్ పోతే మంచి పంచులతో ఇటు కామెడీతో ఉండే సినిమా. కానీ ఇది కూడా కమర్షియల్గా అంత హిట్ కాలేదు థియేట్రికల్గా. అదే సిల్వర్ స్క్రీన్లో హిట్ కాకపోయినా కానీ, అంటే సిల్వర్ స్క్రీన్ ఫట్ అయినా కానీ స్మాల్ స్క్రీన్లో మాత్రం బిగ్గెస్ట్ హిట్ అని చెప్పొచ్చు. రెండు వేల పది నుండి ఇప్పటి వరకు కూడా ఈ కలేజా సినిమా ఎప్పుడు వచ్చినా టీవీలలో వచ్చినా కానీ హత్తుకుపోయి చూస్తుంటారు. కానీ ఈ సినిమా కూడా ఈ సినిమా కూడా స్మాల్ స్క్రీన్లో వచ్చినప్పుడు హైయెస్ట్ రేటింగ్తో దూసుకుపోతుంది. కా కమర్షియల్గా థియేట్రికల్గా హిట్ కాకపోయినా కానీ ఈ సినిమా కూడా స్మాల్ స్క్రీన్లో కానీ చాలా హిట్ అనే చెప్పొచ్చు. అదేవిధంగా ఇంకొక సినిమా రీసెంట్గా చూసుకున్నట్టయితే ఇదే త్రివిక్రమ్ శ్రీనివాస్ మళ్ళీ ఈ మహేష్ బాబు కాంబోలో వచ్చిన సినిమా, ముచ్చటగా మూడోసారి వచ్చిన సినిమా గుంటూరు కారం.
నిజంగా నాకైతే నాకైతే చాలా బాగా నచ్చింది ఈ సినిమా. కానీ ఈ సంక్రాంతి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి కానుక వచ్చిన ఈ సినిమా కమర్షియల్గా చెప్పాలంటే అంత సక్సెస్ కాలేదనే చెప్పొచ్చు. మరి ఎందుకో ఏమో నాకైతే చాలా బాగా నచ్చింది. తల్లి సెంటిమెంట్తో ఉండే ఈ సినిమా ఎందుకు హిట్ కాలేదనేది అంటే కమర్షియల్గా థియేట్రికల్గా అయితే సక్సెస్ కాలేదు. అదే మళ్ళీ ఎప్పట్లాగానే అదే స్మాల్ స్క్రీన్లో వస్తే మాత్రం చాలామంది ఆదరించారు, చాలామంది చూశారు. కమర్షియల్గా అయితే థియేటర్లో అయితే అంత మాత్రం అనుకున్న తగ్గట్టుగా స్థాయిలో అయితే హిట్ కాలేదు. మరి ఎందుకు వీళ్ళ వీళ్ళ కాంబోలోనే అలా ఎందుకు జరిగిందో అర్థం కాని ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ అని చెప్పొచ్చు. త్రివిక్రమ్ శ్రీ- శ్రీనివాసు బ్లాక్ బాస్టర్ హిట్లే కాకుండా ఇండస్ట్రీలో కూడా మంచి మంచి హిట్లు ఇచ్చారు. ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయి. మహేష్ బాబు గారు కూడా చాలా ఇండస్ట్రీ హిట్లు ఉన్నాయి, ఇండస్ట్రీ హిట్లు ఉన్నాయి. ప్లస్ మంచి హీరో, పెద్ద హీరో. కానీ వీళ్ళ కాంబోలో వచ్చిన ఈ మూడు సినిమాలు కూడా సిల్వర్ స్క్రీన్లో ఆదరించలేకపోయాయి. కానీ ఏదైతే ఈ స్మాల్ స్క్రీన్లో వచ్చినప్పుడు మాత్రం బాగా ఆదరించి మంచి రేటింగ్తో దూసుకుపోయాయని చెప్పొచ్చు. ఇది ఇప్పటివరకు అయితే ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే. ఇది మీకు ఎవరికైనా నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబర్స్ కూడా అంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నేను లక్ష్మణ్, మీరు చూస్తున్నారు Laxman Information.